మకరరాశిలో ధనశక్తి రాజయోగం. ఇక ఈ రాసుల వారికి గుడ్ టైం స్టార్ట్. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు ప్రతి వ్యక్తిపై ప్రభావాన్ని చూపుతాయి. ఫిబ్రవరిలో అనేక ప్రధాన గ్రహ సంచారాలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి 5న కుజుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. వచ్చే వారం వరకు శుక్రుడు కూడా అదే రాశిలోకి వెళ్లనున్నారు. మకర రాశిలో శుక్రుడు, కుజుడు కలయికతో ధనశక్తి రాజయోగం రూపొందనుంది. ఈ రాజయోగం వలన రెండు రాసుల వారికి మంచి రోజులు రానున్నాయి. ఆ రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. మేషరాశి వారికి ధనశక్తి రాజయోగం శుభ ఫలితాలను ఇవ్వనుంది. మీరు మీ కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా స్థిరంగా ఉంటారు. వ్యాపారస్తులు దీనివల్ల లాభపడతారు. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడులకు అధికంగా లాభాలు వస్తాయి. నూతన వధూవరులకు సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉండనుంది. ధనస్సు రాశి. మకర రాశిలో కుజుడు, శుక్రుడు కలయిక ఈ రాశి వారికి శుభంగా ఉండనుంది. మీరు మీ కెరీర్లో మంచి విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న ప్రతి పనిని పూర్తి చేస్తారు. మీరు ఆర్థికంగా లాభపడతారు. మీరు చేపట్టిన ఏ ప్రాజెక్ట్ అయినా విజయవంతమవుతుంది. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ సమయంలో కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.